ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి phone number nine zero four three six three seven five one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, తల్లి ఇన్నాళ్లుగా ఎదురు చూస్తున్న అదృష్టం, నా మాట విని ఈ శుభవార్తను వెంటనే తెలుసుకో, ఆనందంతో గంతులు వేస్తావు బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నీ హృదయం ఎంత దుఃఖిస్తుందో, ఎంత బాధపడుతుందో నేను అర్థం చేసుకోగలను బిడ్డ. ఆ శుభవార్తకు పరమార్థాన్ని, ఆ శుభవార్త ద్వారా నీకు రాబోతున్నటువంటి ఆనందాన్ని విని నువ్వు ఆనందంగా ఉండు. ప్రస్తుతం నువ్వు దేని గురించి బాధపడుతున్నావో నేను అర్థం చేసుకోగలను. ఇప్పుడు నీకు ఒక విషయం చెప్పాలి బిడ్డ. నేను చెప్పే ఈ విషయాన్ని పూర్తిగా ఆలకించు. తర్వాత నువ్వు దుఃఖించుతావో లేదంటే ఆనందంగా ఉంటావో నీ ఇష్టం తల్లి. నీ మనసుకు నేను చెప్పే మాటలు నిజమనిపిస్తే సంతోషంగా పైకి లేచి కడుపు నిండా తిని నా ముందుకు వచ్చి, బాబా ఇక నుంచి నేను గతాన్ని మర్చిపోతాను, గతం నుంచి ఇప్పుడు నీ దగ్గర ప్రస్తావించను అని నాకు మాట ఇచ్చి, ఇక రాబోయే జీవితంలో నాకు ఏది వచ్చినా సరే నీదే బాధ్యతని చెప్పి నా దగ్గర నువ్వు ఆనందంగా చెప్పవచ్చమ్మా. అలా ఒక్క మాట చెప్పు చాలు. ఇలా నువ్వు ఏదైతే బాధపడి నువ్వు దుఃఖిస్తూ ఉన్నావో, ఏ బంధమైతే నీ గురించి నీ దగ్గర నుంచి దూరం అయ్యిందని దుఃఖిస్తూ ఉన్నావో వారి గురించి, ఆ బంధాల గురించి పూర్తిగా మర్చిపోయావు. అప్పుడే నిన్ను నువ్వు అర్థం చేసుకుని గొప్ప జీవితాన్ని మొదలుపెట్టాలి బిడ్డా. అసలు ఒక విషయాన్ని చెప్తాను, గుర్తుంచుకో. నచ్చినప్పుడు ఒకలా, నచ్చినప్పుడు ఒకలా ఉండేవారిని ఎప్పుడు కూడా బంధాల విలువ తెలియదు తల్లి, బాధ్యతల విలువ అంతకంటే తెలియదు. మరి అలాంటి వారితో ముడిపడిన నీ బంధం కేవలం కన్నింటిని మాత్రమే ఇచ్చి నీ నుంచి దూరంగా వెళ్ళిపోయింది. మరి అలాంటి వారి గురించి నువ్వు ఎందుకు ఆలోచించాలో చెప్పు. ఇలా అవసరానికి నటించే వారి వెనక మన వెనక ఎంతోమంది ఉంటారు బిడ్డ.
అలాంటప్పుడు వారి కోసం నీ జీవితాన్ని నిన్ను నువ్వు ఎందుకు మార్చుకోవాలి చెప్పు? అలా నటించేవారు మన వెనక నలుగురు ఉండవచ్చు, లేదంటే ఇరవై మంది కూడా ఉండవచ్చు. కానీ నీ వెంట మాత్రం సదా నేనుంటానని అస్సలు మర్చిపోకు బిడ్డా. నిజంగా బంధాలకు విలువనిచ్చేవారు, ఆ బంధాలతో సంతోషంగా ఉండేవాణ్ణి నాకు చూపించు తండ్రిని అడిగావు తల్లి కదా. అలాంటి వారి గురించి నువ్వు ఆలోచించడం కూడా నిజంగా నీకు వ్యర్థమైన పనేనమ్మా. ఎవరి బంధం కోసమో ఎవరి ధనం కోసమో పాకులాడేటటువంటి అవసరం నీకు అస్సలు లేదు. నీ గుణం నీకు చాలా మంచిది. అవే నిన్ను కాపాడుకుంటూ ఇప్పటి వరకు వస్తున్నాయి తల్లి. మళ్ళీ మరొకసారి చెప్తున్నాను, గుర్తుంచుకో. ఎవరైనా సరే ఏ కారణంగా అయినా సరే నిన్ను వదిలేస్తే ఎప్పుడు కూడా నా జీవితం ఇలాగే ఉంటుంది, నిన్ను ఇలాగే కష్టాలు పడుతూ కన్నీళ్లు కారుస్తూ బ్రతకాలనే నిరాశ ఎప్పుడు కూడా నీలో ఉండకూడదు బిడ్డా. వారికి నువ్వు గుర్తొచ్చినప్పుడల్లా ఇంత మంచి వ్యక్తినా నిన్ను వదిలిపెట్టిందని వాళ్ళని నువ్వు ఆలోచింపచేయాలి. ఎవరైతే నిన్ను వదిలేశావు అని బాధపడుతున్నావో వాళ్ళ ముందు నువ్వు బ్రతికే రోజు కూడా నీకు రావాలమ్మా. ఆ విధంగా నువ్వు బ్రతికి చూపించాలి. ఇక నువ్వే నిర్ణయించుకో ఏ విధంగా జీవించాలో, ఏ విధంగా జీవిస్తే నీ బ్రతుకు అందనంత స్థాయిలో ఉంటుందో అది నువ్వే ఆలోచించుకో బిడ్డా. మహాలక్ష్మిలాగా నువ్వు ఎప్పుడు కూడా ఆనందంగా ఉండి నీ ముఖం ముచ్చటగా పలకరించేటటువంటి నీ పలుకులు, అలాగే ఎప్పుడు కూడా నలుగురి మంచి కోరేటటువంటి నీ మనసుకు ఎప్పుడు కూడా హాని జరగదు. భగవంతుడి ఆశీర్వాదంతో నీ సాయి ఆశీస్సులు అనుగ్రహం నీకు ఎప్పుడు కూడా ఉంటాయని గుర్తుంచుకో బిడ్డా. నిజానికి నువ్వు ఎప్పుడు కూడా ఎవరి నుంచి కూడా మోసపోలేదు, వాళ్ళే మోసపోయారు. నిజాయితీ అయిన నీ ప్రేమ, నీతిగా బ్రతికే నీ బంధాన్ని వదులుకొని నిజానికి వాళ్ళే మోసపోయారు బిడ్డా. నీకంటే ఉత్తమమైన వారు వాళ్ళ జీవితంలో వాళ్ళకి ఇప్పటి వరకు దొరకరు. అన్ని చోట్ల కేవలం వాళ్ళ తెలివి మాత్రమే వాళ్ళని కాపాడలేదు. నీ మంచితనం వల్ల, భగవంతుని ఆశీస్సుల వల్ల ఎప్పుడు కూడా నిన్ను కాపాడుతూనే ఉంటానని గుర్తించుకోవాల్సిన విషయం అమ్మా. ఇంకా గుర్తించుకోవాల్సిన మరొక విషయం ఏంటంటే, ఎవరు నిన్ను వదిలిపెట్టినా, ఎవరు నిన్ను మోసం చేసినా సరే నేను మాత్రం ఎప్పటికీ నిన్ను వదిలిపెట్టను. ఇప్పటికైనా అర్థమైందా బిడ్డా? ఏ విషయంలో కూడా వితండవాదం చేయవద్దు. ఉంది అనుకుంటే ఉంది, లేదు అనుకుంటే లేదు. భగవంతుడికి ఎవరికి ఎంత ఇవ్వాలో ఆయనే ఇస్తాడమ్మా. మనకుండే అర్హతను బట్టి దక్కేది దక్కుతుంది, దాంతోనే తృప్తి పడాలి బిడ్డ. మన వైఖరిని బట్టి నిర్ణయిస్తాయి. సుఖం వస్తుంది మన జీవితంలో, అలాగే కష్టం కూడా వస్తుంది. అంతే తప్ప వాటిని ఎవ్వరు కూడా మన కోసం సృష్టించి, ఎవరు కూడా మనకు మనమే లేనిపోని కోరికలతో, లేనిపోని ఆశలతో నిందలను మన నెత్తి మీద వేసుకుని మన జీవితాన్ని మనమే దుర్బలం చేసుకుంటూ ఉంటాం కదా. నీ దగ్గర ఉన్న వాటిని ఆనందంగా అనుభవించు బిడ్డా.
నువ్వు ఏం చెయ్యాలి అనుకుంటున్నావో అవన్నీ చెయ్యు. అలాగే నీకు ఏం కావాలనుకుంటున్నావో, నీకు ఏం చెయ్యాలి అనుకుంటున్నావో అంటే నీ జీవితం కోసం, నీ భవిష్యత్తు కోసం, నువ్వు జీవితంలో ఉన్నతగా ఎదగడం కోసం ఏం చెయ్యాలనుకుంటున్నావో ఆ పనులన్నింటినీ కూడా పూర్తి చెయ్యు. ఈ చిన్నపాటి జీవితంలో ఎవరు నిన్ను మోసం చేశారని ప్రతిరోజు కుమిలిపోతూ ఉండడం అస్సలు మంచిది కదా తల్లి. నీకు ఎప్పుడు ఏది ఇవ్వాలో, ఏ సమయంలో నీకు ఏది ఇస్తే బాగుంటుందో నీ బాబాకి బాగా తెలుసు. అంతవరకు నువ్వు కాస్త వేచి ఉండడం చాలా మంచిది తల్లి. ఇదంతా కేవలం నీకు జ్ఞాపకాలని గుర్తుంచుకో. మళ్ళీ నీ జీవితంలో ఇలాంటి పరిస్థితులు ఎదురైనప్పుడు ఎలా ఉండాలో ఆ పరిస్థితులు, ఆ అవగాహన నీకే నేర్పిస్తుంది. నిన్ను ఎప్పుడు కూడా బాధ పెట్టను. ఇన్ని రోజులు నువ్వు ఓపికగా ఎదురు చూసిన ఫలితాలు తప్పకుండా పొందుతావమ్మా. సంతోషకరమైన రోజులన్నింటినీ కూడా నువ్వు ఆస్వాదిస్తావు. నీ మనసులో ఎప్పుడూ ఒకే మాట అనుకో, బాబా నాకు ఇన్ని సమస్యలు చుట్టుముట్టినా, ఇన్ని కష్టాలు నన్ను కరిగించాలని చూసినా నువ్వు ఉన్నావనే ధైర్యమే నన్ను ముందుకు నడిపిస్తుంది తండ్రి. ఎన్ని మాటలు నా మనసుకు తాకినా సరే నువ్వు చూసుకుంటావనే ధైర్యం నా మాటలన్నింటినీ కూడా నన్ను మరిపించేలా చేస్తుంది. ఈ విషయం గురించి నా మనసులో ప్రతి క్షణం కూడా నేను అనుకుంటూనే ఉన్నానని ఒక మాట చెప్పు చాలు తల్లి. సప్త సముద్రాలైన దాటి నీ ముందుకు వస్తానని నేను ఎప్పుడు కూడా కంటతడి పెట్టకుండా చూసుకుంటాను. ఎప్పుడైనా సరే బిడ్డ, జీవితంలో ఒక విషయం బాగా గుర్తుంచుకోవాలి. మనం ఆకలితో ఉన్నప్పుడు దొరకని అన్నము, అలాగే అలసిపోయినప్పుడు చెట్టు నీడ గాని, మనకి దుఃఖంలో ఎంతో బాధపడుతున్నప్పుడు కొన్ని బంధాలు ఉంటాయి కదా, అవి కష్టంలో ఉన్నప్పుడు కూడా ఆదుకోవడానికి రావు. అలాంటి బంధాలు కానీ, లేదంటే స్నేహాలు కానీ, చనిపోయిన తర్వాత చూపించే ప్రేమ కానీ, ఇవన్నీ కూడా వ్యర్థమే అవుతాయి కదా బిడ్డ. ఇప్పుడు నువ్వు ఎవరితో ఎలా ప్రవర్తించాలో, నీ జీవితంలో నువ్వు ఎలా పైకి ఎదగాలో, నీ జీవితాన్ని నువ్వు ఎలా మలుచుకుని నీ మంచిగా నువ్వు నీ జీవితంలో జీవించాలో, ఎవరితో కూడా గొడవలు పడకుండా, తగాదాలకు పోకుండా, ఎవరిపైన ఈర్ష్య పడకుండా, కష్టాన్ని అంటే నీ కష్టాన్ని నువ్వు కష్టిస్తూ ఆ కష్టంతో నువ్వు నీవు జాగ్రత్త చేసుకుని బ్రతకాలి. ఈ విషయాలన్నింటినీ కూడా నీకు అవగాహన చేస్తాయి తల్లి. ఇక నుంచి మాత్రం నువ్వు ఎప్పుడు కూడా పడిపోవు అనుకుంటూ ఇక నీ జీవితంలో ఎలాంటి సమస్యలు రావు. వచ్చినా కూడా వాటిని ధైర్యంగా ఎదుర్కొని నిలబడి వాటితో పోరాడు. రాబోయే కష్టాన్ని ఏది కూడా నేను ఆపను తల్లి. నువ్వు దాన్ని సులువుగా దాటడానికి శక్తి మాత్రం నీకు చాలా అందిస్తాను. నువ్వు ధర్మంగా నడవడానికి ఏ దారినైతే ఎంచుకుంటావో ఆ దారిలో నీకు ముళ్ళు లేకుండా చేసి నువ్వు నడిచే దారి రహదారి అయ్యేటట్టు నీకు రాజ మార్గాన్ని వేస్తాను బిడ్డ. ఎవరు నిన్ను దూరం చేసుకున్నా, ఎవరు నిన్ను నిరాశపరిచినా నేను మాత్రం నిన్ను నిరాశపరచను బిడ్డా.
ఈ విధి పరిస్థితులన్నీ కూడా వ్యతిరేకంగా ఉండవచ్చు, కానీ నీకు మాత్రం నేను ఎప్పుడు కూడా అనుకూలంగా ఉంటానని గుర్తించుకో బిడ్డా. నేను మాత్రం ఎప్పుడు కూడా నీకు తోడుగానే ఉంటాను. ఈ రోజు ఉన్నట్టు రేపు ఉండదు కాబట్టి ఎప్పుడు కూడా ఈ రోజు వరకు నీ మనసులో నింపుకున్న చేదు జ్ఞాపకాలన్నింటినీ కూడా వదిలేసి మంచి జ్ఞాపకాలతో జీవితంలో ఎలా ముందుకు సాగిపోవాలనే ఆలోచనలతో ఆలోచిస్తూ నీ జీవితాన్ని సంతోషంగా గడుపు బిడ్డా. మీ బాబా పైన నమ్మకం ఉంచుకుని అన్నీ కూడా జరిపిస్తాను. నమ్మకంతో ఉండు. నీ నమ్మకమే నీకు మంచి చేస్తుంది తల్లి అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.